Welcome to First Guru TV. ఆడపిల్లలకి పుట్టింటికి పిలిచి ఒడిబియ్యం పోస్తూ ఉంటారు. అసలు ఆడబిడ్డకు పుట్టింటికి పిలిచి ఒడిబియ్యం ఎందుకు పోస్తారనేది కూడా మనం ఈ వీడియోలో తప్పనిసరిగా తెలుసుకుందాం. కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదు. తెలియని వాళ్ళు తెలుసుకోండి, తెలిసిన వారు వేరే వాళ్ళకి, తెలియని వాళ్ళకి తెలియచేయండి. తప్పనిసరిగా ఈ వీడియో లైక్, షేర్, comment చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పెళ్ళైన అత్తారింటికి వెళ్ళిన అమ్మాయిని 5 ఏళ్ళకు ఒకసారి పుట్టింటికి పిలిచి ఒడిబియ్యం పోసే సాంప్రదాయం చాలా చోట్ల మనం చూస్తూ ఉంటాం. మన ఫ్రెండ్స్, బంధువులు వాళ్ళు కూడా ఇటువంటివి మాకు ఒడిబియ్యం ఉంది ఈరోజు అనేసి కూడా చెప్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో కూడా చేస్తూ ఉంటారు. పెళ్ళి కారణంగా అప్పటి వరకు పుట్టింట్లో పెరిగినటువంటి ఆడపిల్ల హఠాత్తుగా తల్లిదండ్రులకు, తోబుట్టు వారికి దూరంగా వెళ్ళిపోయి అత్తవారింట్లో కొత్త జీవితాన్ని కూడా ప్రారంభిస్తుంది. అలా పుట్టింటి వారిని వదిలేసి వెళ్ళడం ఆ అమ్మాయికే కాదు, ఆమెను కన్న తల్లిదండ్రులకు కూడా కష్టమే. ఈ దూరాన్ని తగ్గించే ఒక సాంప్రదాయాన్ని ఆడపిల్లలకు పుట్టింటితో బంధం ఎప్పటికీ మిగిలి ఉండాలనే ఆలోచనతోనే ఈ ఒడిబియ్యం సాంప్రదాయాన్ని కూడా తీసుకొచ్చారు. అమ్మాయిని ఈ సందర్భంగా పుట్టింటికి పిలిచి మనసారా ఆశీర్వదించి ఆమెకు ఇష్టమైనటువంటి దుస్తులు, పసుపు కుంకుమ పెట్టి ఈ క్రతు అంటే ఈ కార్యక్రమం ఏదైతే ఉంటుందో ఒడిబియ్యం కార్యక్రమం అటు అమ్మాయికి ఇటు తల్లిదండ్రులకు ఆనందాన్ని కలిగించేటువంటి కార్యక్రమంగా ఇది చేస్తారు. ఇది ఒక రకంగా మంచి సాంప్రదాయం అని కూడా చెప్పుకోవాలి. మానవ సంబంధాలు తెగిపోతున్నటువంటి ఈ రోజుల్లో కూడా ఇది ఒక సాంప్రదాయం. రానున్న భావితరాల వారు కూడా ఈ సాంప్రదాయాన్ని కొనసాగించాలని కూడా మనం కోరుకుందాం. తప్పనిసరిగా మన ఇంట్లో ఆడబిడ్డను బాగా చూసుకుంటే, మన ఆడబిడ్డ క్షేమంగా ఉంటే కన్నీరు పెట్టకుండా చూసుకునేవాల్సినటువంటి బాధ్యత మనందరికి కూడా ఉంటుంది. తప్పనిసరిగా ఆడబిడ్డల్ని తప్పనిసరిగా అందరం ఎవరైనా సరే మనకు ఆస్తుల తగాదాలతో అనేక కారణాలు ఉండొచ్చు, కానీ ఆడబిడ్డని ఎప్పుడు కూడా కంట తడి పెట్టనీయకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత అంటే తోబుట్టువులది, అన్నదమ్ములుగా ఉన్న వాళ్ళది, లేదా అక్క చెల్లెళ్ళు ఎవరైనా సరే, లేదా తల్లిదండ్రులు దాన్ని కూడా చెప్పుకోవచ్చు. తప్పనిసరిగా ఒడిబియ్యం యొక్క ప్రాధాన్యత ఇది అని కూడా చెప్పుకోవచ్చు. ఇది తప్పనిసరిగా మనం బంధుత్వం, బంధాలకు తెలుసుకోవాల్సింది, భావితరాల వాళ్ళకి తెలియజేయాల్సినటువంటి విషయం కాబట్టి తప్పనిసరిగా ఈ వీడియోని ఎక్కువగా యువతకు షేర్ చేయండి అని కూడా కోరుకుంటున్నాం. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.